జామపండు ఇది ఒక ఉష్ణమండలానికి చెందిన పండు. ఇది అనేక రకాల ఆరోగ్యకరమైన ప్రయోజనాలని కలిగి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు ఉన్న ఈ సీజన్లో జామ పండ్లు చాలా ఎక్కువగానే లభిస్తాయి. అయితే జామ పండు తీసుకోవటం వల్ల మనకి మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలని అందిస్తుంది. మరి ఆ ప్రయోజనాలు ఏమిటో తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, మీకే అర్థమవుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి health benefits and informative videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Itlu mee rk. జామలో vitamin C, fibre, potassium అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కూడా అధికంగా ఉంటాయి. అందువల్ల మన ఆరోగ్యం, శ్రేయస్సును ఎంతగానో కాపాడతాయి. జామ పండులోని అధిక విటమిన్ సి కంటెంట్ రోగనిరోధక శక్తిని బలోపేతం చేయటంలో సహాయపడి ఇన్ఫెక్షన్లను దూరం చేసి సాధారణ ఆరోగ్యాల తీవ్రతను తగ్గిస్తుంది. జామ పథ్య సంబంధమైన ఫైబర్కి అద్భుతమైన మూలం. ఇది జీర్ణక్రియకు సహాయపడి మలబద్ధకాన్ని నివారిస్తుంది. అలాగే ఆరోగ్యకరమైన ప్రేగుని ప్రోత్సహిస్తుంది. జామ ఒక తక్కువ క్యాలరీల పండు. ఇది బరువు తగ్గించే ఆహారానికి గొప్ప అదనంగా ఉంటుంది. ఫైబర్ కంటెంట్ అనేది మీకు ఎక్కువసేపు ఆకలి లేని అనుభూతిని కలిగిస్తుంది. అలాగే క్యాలరీలను తీసుకోవడం కూడా తగ్గిస్తుంది. జామలో విటమిన్ ఏ ఉండటం వల్ల మంచి దృష్టిని ప్రోత్సహిస్తుంది. అలాగే మ్యాక్యులర్ డిజనరేషన్ వంటి వయస్సు సంబంధిత దృష్టి సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. జామ పండులోని యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్తో పోరాడటానికి సహాయపడి పర్యావరణ కారకాల వల్ల కలిగే నష్టం నుంచి చర్మాన్ని రక్షించి ఆరోగ్యంగా కనిపించే చర్మాన్ని మనకి అందిస్తుంది. అలాగే జామలో పొటాషియం ఉంటుంది. ఇది రక్తపోటును నివారించటంలో సహాయపడి గుండె జబ్బులు మరియు స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. జామ పండులో సహజమైన యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో ఉన్న మంటని తగ్గించటంలో సహాయపడి ఇన్ఫ్లామేటరీ పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులకు సహాయపడి ప్రయోజనాత్మకంగా మారుతాయి. అంతేకాకుండా వాంఛనీయ ప్రయోజనాల కోసం సమతుల్య ఆహారంలో భాగంగా జామను చేర్చాలని గుర్తుపెట్టుకోండి. మీకు ఏవైనా నిర్దిష్ట ఆరోగ్య సమస్యలు లేదా అటువంటి పరిస్థితులు ఏవైనా ఉంటే ఆరోగ్య సంరక్షణ నిపుణులను సంప్రదించటం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, మరి అర్థమైంది కదా జామ పండు తినటం వల్ల ఎటువంటి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అయితే ఉన్నాయో.
మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూస్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ విలువైన ఆరోగ్య సూత్రాలని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇటువంటి హెల్త్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. Jai Hind.